Anakapalle జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండల పరిషత్ అధ్యక్షుడిగా రుత్తుల సర్వేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మండల పరిషత్ కార్యాలయానికి పది మంది వైసీపీ ఎంపీటీసీలు వస్తే టీడీపీ సభ్యులు గైరు హాజరయ్యారు. నిబంధనల ప్రకారం పది గంటల్లోపు ఆయా పార్టీల తరపున పోటీ చేసే అభ్యర్థులు నామినేషన్ వేయాల్సి ఉంటుంది. అయితే వైసీపీ నుంచి మాత్రమే ఎంపీపీ పదవికి నామినేషన్ దాఖలు కావడంతో మాకవరపాలెం ఎంపీపీగా వైసీపీ సభ్యుడు సర్వేశ్వరరావు ఎన్నికయ్యారు.
మరి ఎంపీపీగా మరి రుత్తల సర్వేశ్వర గారు ఎన్నికైనందుకు వారికి ముందుగా మా పార్టీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను అందరూ కూడా. అయితే మీ అందరికీ తెలుసు, గతంలోనే మరి మా మాకవరపాలెం మండలంలో మొదట రెండున్నర సంవత్సరాలు కూడా మరి రుత్తల సత్యనారాయణ గారు చేయాలని, తర్వాత రెండున్నర సంవత్సరాలు సర్వేశ్వర గారు చేయాలని చెప్పి మా పార్టీ నాయకులు మన ఎంపీటీసీలు అందరూ కూడా అనుకొని తీర్మానం చేయడం జరిగింది. ఆ విధంగానే మరి మాట కట్టుబడి మరి పార్టీ కట్టుబడి ఆ రోజు మరి రుత్తల సత్యనారాయణ గారు మరి రెండున్నర సంవత్సరాలు అయిన వెంటనే మరి రాజీనామా చేసినందుకు వారికి ప్రత్యేక మరి పార్టీ నుంచి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ తర్వాత మళ్ళీ సర్వేశ్వర గారు ఏదైతే మాట ఇచ్చామో మాట ప్రకారం మళ్ళీ ఎంపీటీసీలు అందరూ కూడా కూర్చొని అందరూ కూడా అందరిని కూర్చోబెట్టి మరి ఆ రోజు మాట అనుకున్నాం కనుక దాని ప్రకారం మీరు అందరూ కూడా చేయాలని చెప్పి అన్నప్పుడు అందరూ కూడా మరి మాట కట్టుబడి పార్టీ కట్టుబడి మరి జగనన్న మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకోవాలి కనుక మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలనే ఉద్దేశంతో మరి వీరందరూ కూడా ఎంపీటీసీలు అందరూ కూడా మరి ఈరోజు మళ్ళీ మరి సర్వేశ్వర గారిని మరి ఎంపీపీగా చేసినందుకు వారందరూ కూడా మీ అందరి ద్వారా వారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు.